సో మద తెలుసా కళాశాల వార్షికోత్సవాన్ని విచ్చేసిన ఎందరో మహానుభావులు అందరికీ స్వాగతం సుస్వాగతం అలాగే విద్యార్థి లోకానికి నా ఆశీస్సులు అంటే మన పద్మనేర టైగర్ నూతన కాలవ అమర్నాథ్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం సో ఇప్పుడు మన ప్రముఖులంతా నియోజకవర్గ గౌరవ సభ్యులు శ్రీ నూపరికాలు అమర్నాథ్ రెడ్డి గారికి కళాశాల శ్రీ రవీంద్రబాబు గారికి వైస్ చైర్మన్ శ్రీ ఎంఆర్ సునీల్ గారికి మరియు నియోజకవర్గ మూలాల నుంచి వివిధ అభిమానులు అందరూ రెడ్డి గారు అభిమానులు ఇక్కడ కూర్చున్నటువంటి యాభై మందికి శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాము ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు మీతో పడాల్సిన అవసరమే లేదు పరిచయం చేయమని చెప్పారు జగమ బ్రాహ్మణుడికి చెల్లి అన్నట్లుగా అమర్నాథ్ రెడ్డి పరిచయం చేస్తే మీరు అందరూ అవుతాను నాకు తెలియదు నీకేం నూతన కాల అమర్నాథ్ రెడ్డి గారికి విన్నపం చేయాలను పర్మనెట్ విద్యార్థుల నియోజకవర్గము బాగా తెలుసు ముఖ్యంగా నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది మీరు గతంలో పరిశ్రమ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నిరుద్యోగించడానికి మేలు చేస్తారని ఆశిస్తూ యాభమానుల తరపున అధ్యాపక బృందరఫున ప్రిన్సిపల్ తరఫున మా విద్యార్థి జనాల తరఫున మీకు స్వాగతం సుస్వాగతం తెలుపుతా మాట్లాడినా మీరు ఇదే మూడ్ లో లేరనుకుంటారు మొదటగా మదర్ పెరిస్రా ఇన్స్టిట్యూషన్స్ కు ఇరవై నాలుగవ వార్షికోత్సవ సందర్భంగా మేనేజ్మెంట్ మొత్తానికి విధంగా ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈ రోజు ఈ కార్యక్రమంలో బాలస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా ఒక రెండు మూడు విషయాలు మాత్రం ఈ సందర్భంగా మీతో పంచుకునే ప్రయత్నం చేస్తా ఎందుకంటే ఎక్కువసేపు మాట్లాడిన సింగర్స్ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు ఇంకా చాలా కార్యక్రమాలు ఈరోజు అందరూ కూడా ఉత్సాహంగా పైన ఎందుకంటే నిన్న ఈరోజు రెండు రోజులు మీరు ఒక సందర్భం ఈ కళాశాలలో చదువుకున్న తర్వాత రోజు అందరూ కూడా కళాశాల వదిలి వెళ్లే వాళ్ళు కావచ్చు ఈ కళాశాలలో చదివేటువంటి వాళ్ళు కావచ్చు మీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమం ప్రమాదంగా కూడా ఎంజాయ్ చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు కాబట్టి మొట్టమొదటగా అందరికీ కూడా ఈ కాలేజ్ యజమాని శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ మన తెలుసా ఇన్స్టిట్యూషన్ అనేది

What's the కొచేసినటువంటి చంద్రబాబు

ಮನೆ ಆಂಧ್ರ ರಾಷ್ಟ್ರ ಈ ರೋಜು Até <coughs> a అవకాశాలు లభిస్తాయి దాని ద్వారా మంచి ఉపాధి తీసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నారు చదువుకున్నటువంటి ఈ మద తెలిసా ఇన్స్టిట్యూషన్ లో మంచి పేరు తీసుకురావాలని మీరు బాగా చదివి ఎదగాలని మీరు ఎంత ఎత్తు ఎదిగినా మీకు టెక్నాలజీ ద్వారా ఉండేటువంటి అవకాశాల ద్వారా ఇంకా అందరికీ మీ ద్వారా ఆ కార్యక్రమాలు సేవ చేసేటువంటి కార్యక్రమాలు తీసుకురావాలని ఆ టెక్నాలజీని మంచికి మీరు ఉపయోగించుకో ఉపయోగించాలని మీ కుటుంబాలకి రాష్ట్రానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా మీరు ముందుకు వెళ్ళాలని మరొక్కసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఈ వార్షికోత్సవం ద్వారా మీ అందరికీ మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ భగవంతుడు మీకు మంచి అవకాశాన్ని ఉద్యోగాన్ని భవిష్యత్తుని ఇవ్వాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా చైతన్యం